Ramcharan Oscar award winner Pushpa two చిన్న సినిమా, Ram Charan పోటీ వద్దు అంటూ కామెంట్స్ చేశారట రేణు దేశాయ్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక రేణు దేశాయ్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత తను సొంతంగా బ్రతుకుతూ సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకొస్తారు. ఇక ఆద్య అలాగే అఖిరానంద్కి సంబంధించినవి, అలాగే పవన్ కళ్యాణ్ విషయంలో ఎక్కువ జోక్యం చేసుకోరు. ఇక వారి పిల్లలకు సంబంధించిన వాటి విషయంలోనే చాలా యాక్టివ్గా ఉంటారు రేణు దేశాయ్. రీసెంట్గా మరి సెకండ్ విన్నింగ్ స్టార్ట్ చేశారు, అంటే రీఎంట్రీ కూడా ఇచ్చారు. ఇంకా రీఎంట్రీతో మరి రేణు దేశాయ్పై చాలామంది అభిమానించారు. అటు ఆమె రీఎంట్రీ ఇవ్వడం, ఇటు రాజకీయాల పరంగా పవన్ కళ్యాణ్ గెలుపు పొందడం, డిప్యూటీ సీఎం కావడంతో మరి ఇటు రేణు దేశాయ్ అటు పవన్ కళ్యాణ్ ఒకేసారి అనుకున్నది సాధించడంతో ప్రతి ఒక్కరు కూడా అన్న వదిన అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా వాళ్ళిద్దరు ఫొటోస్ పెట్టి ఎన్నో చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా రేణు దేశాయ్ అలాంటివి ఏవి పట్టించుకోదు. కానీ సినిమాల విషయానికి వస్తే తనకు సినిమాలంటే చాలా ఇష్టమట. సినిమాలలో ముఖ్యంగా ramcharan సినిమాలు ఖచ్చితంగా చూస్తాను. తన కొడుకే కాబట్టి చాలా దగ్గరుండి ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తూ ఉంటాను ramcharan సినిమాలు. ఇక తాను తీస్తున్న సినిమాలంటే నాకు చాలా అభిమానం. ఇక ఆస్కార్ విన్నర్ అవార్డు ఆయన అవార్డు గెలుచుకున్నప్పుడు మాత్రం నేను చాలా సంతోషించాను. ఆ మూమెంట్లో నేను లేను కాబట్టి ఇంట్లో ఉండి చాలా సంతోషించాను. కానీ తను తీసే సినిమాల ముందు పుష్ప టూ చాలా చిన్న సినిమా అంటూ కూడా కామెంట్స్ చేశారట రేణు దేశాయ్.